హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. పదవ తరగతిలో మనకు ఉపవాచకంలో రామాయణం ఉంది కదా. మరి ఈ రామాయణంలో మరొక ముఖ్యమైన ప్రశ్న ఏదంటే, జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండటం ఉత్తమ విద్యార్థుల లక్షణం, సమర్థిస్తూ రాయండి అని అడిగినా, లేదా ఉత్తమ విద్యార్థుల లక్షణాలు ఏమిటి, రామ లక్ష్మణులు ఉత్తమ విద్యార్థులని ఎలా చెప్పగలవు అని అడిగినా, లేక రామాయణం ఆధారంగా విశ్వామిత్రుడు ఉత్తమ గురువు అని నిరూపించండి ఎలా అడిగినా ఈ మూడిటికి జవాబు ఒకటే రాయాలి. ఏముంది? రామాయణం ఆధారంగా విశ్వామిత్రుడు ఉత్తమ గురువు అని అడిగినా, లేదా రామలక్ష్మణులు ఉత్తమ విద్యార్థులను ఎలా చెప్పగలవు అని అడిగినా, లేదా ఉత్తమ విద్యార్థుల యొక్క లక్షణాలు ఏమిటి అని అడిగినా, లేక జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండటము ఉత్తమ విద్యార్థుల లక్షణము. మీరు ఏమీ టెన్షన్ పడొద్దండి, ఏమీ లేదు. ఇక్కడ ఉత్తమ విద్యార్థుల లక్షణాలు అనే పదము కనిపించిందండి, లేదా ఉత్తమ అనే పదం ఉంటే చాలు, ఉత్తమ విద్యార్థులు, ఉత్తమ గురువు, వీటన్నిటికీ ఒకటే జవాబు అనేది వస్తుందన్నమాట. మరి ఈ ప్రశ్నకు జవాబు ఎలా రాయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇక్కడ ఎవరున్నారు? విశ్వామిత్రుడు ఉన్నాడు. విశ్వామిత్రుడు వచ్చేసి గురువు, రామ లక్ష్మణులు వచ్చేసి శిష్యులు కదా. మరి ఇప్పుడు ఉత్తమ గురువు గురించి అడిగినా, ఉత్తమ విద్యార్థుల గురించి అడిగినా ఒకటే జవాబే కదా. కాబట్టి ఇప్పుడు చూద్దాము. మొదట ఏం రాస్తారంటే, విద్యార్థి అనేవాడు ఎప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తిని చూపాలి. విద్యార్థి అనేవాడు ఎలాగుండాలి? ఎప్పుడూ కూడా కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తిని చూపాలి. అంతే కదా, ఎప్పుడు డల్గా ఉండకుండా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి అనేటువంటి ఆసక్తితోని ఉండాలన్నమాట. అందుకు ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. ఇలా ఆసక్తి చూపే విద్యార్థులంటే ఉపాధ్యాయులకు అభిమానము ఉంటుంది. ఎందుకు మనము కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తితో ఉండాలి, అందుకు సిద్ధంగా ఉండాలి అంటే, ఇలా ఆసక్తి చూపే విద్యార్థులంటే ఉపాధ్యాయులకు చాలా అభిమానం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఉత్తమ విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడంలో గురువులు ఆసక్తి చూపుతారు. అర్థమవుతుందా? ఏమి లేదు, ఇలాంటి ఉత్తమ విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడంలో గురువులు అనే వాళ్ళు ఎలా ఉంటారు? ఆసక్తిని చూపుతారనమాట. అంటే మిగతా పిల్లల కంటే కూడా ఉత్తమ విద్యార్థులకు జ్ఞానాన్ని అందించాలంటే ఉపాధ్యాయులు చాలా ఆసక్తిని చూపుతారనమాట. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసిన ప్రధాన లక్షణం ఏదంటే ఏకాగ్రత, గురుభక్తి.
అర్థమవుతుందా? ఉత్తమ విద్యార్థి అనగానే మొట్టమొదట అతను ఏకాగ్రతతో ఉండాలి. అంటే గురువు చెప్పే ప్రతి విషయాన్ని ఏకాగ్రతతో వినాలి. తర్వాత గురువు పట్ల భక్తిని కలిగి ఉండాలి. ఈ రెండు కూడా ఉత్తమ విద్యార్థి యొక్క ప్రధాన లక్షణాలు. ఒకటి ఏకాగ్రత, రెండు గురుభక్తి. గురువు పట్ల భక్తి విశ్వాసాలతో వెలుగుతూ గురువును దైవంగా భావించాలి. ఉత్తమ విద్యార్థి అనేవాడు ఎలా ఉండాలి? ఎప్పుడు కూడా గురువు పట్ల భక్తిని ప్రదర్శిస్తూ గురువును దైవంగా భావించాలి. మరొకసారి కొన్ని పాయింట్స్ మళ్ళీ మొదటి నుంచి చెప్తాను. ఏమి లేదు, విద్యార్థి అనేవాడు ఎప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తిని చూపాలి. అందుకు ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఇలా ఆసక్తి చూపే విద్యార్థులంటే ఉపాధ్యాయులకు ఎంతో అభిమానం అనేది ఉంటుంది. ఇలాంటి ఉత్తమ విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడంలో గురువులు ఆసక్తిని చూపుతారు. అంటే ఇలాంటి పిల్లలంటే ఉపాధ్యాయులకు అభిమానంతో పాటు వారికి జ్ఞానాన్ని అందించాలి అనేటువంటి ఆసక్తిని గురువులు చూపిస్తారు. ఇలాంటి ఉత్తమ విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడంలో గురువులు ఎలా ఉంటారు? ఆసక్తిని చూపుతారు. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసినటువంటి ప్రధాన లక్షణం ఏదంటే ఏకాగ్రత, గురుభక్తి. గురువు పట్ల భక్తి విశ్వాసాలతో మెలుగుతూ గురువును దైవంగా భావించాలి. తర్వాత శిష్యుల యొక్క శక్తి సామర్థ్యాలను అంచనా వేసి వారికి తన వద్ద ఉన్నటువంటి విద్యనంతా కూడా నేర్పి సరైన దారిలో పెట్టడము ఉత్తమ గురువు యొక్క లక్షణము. ఇక్కడ బాగా గమనించాలి. మనం ఇందాకమో విద్యార్థి యొక్క లక్షణం గురించి చెప్పుకున్నాము. ఉత్తమ విద్యార్థి యొక్క లక్షణం ఏమి? ఉత్తమ విద్యార్థి అనేవాడు ఏకాగ్రతతో ఉంటూ గురువు పట్ల భక్తిని కలిగి ఉండి ఉండాలి అని చెప్పినాము. మరి ఇప్పుడు ఏం చెప్తున్నాము? శిష్యుల శక్తి సామర్థ్యాలను అంచనా వేసి వారికి తన వద్ద ఉన్నటువంటి విద్యనంతా నేర్పి ఆ యొక్క శిష్యులను సరైన మార్గంలో పెట్టడమే ఉత్తమ గురువు యొక్క లక్షణము. అంతే కదా. పిల్లల్లో ఆసక్తి ఉంటే మరిన్ని విషయాలను ఉపాధ్యాయులు చెప్తూ ఉంటారు. అంతే కాబట్టి విశ్వామిత్రుడు యాగ సంరక్షణ కోసం దశరథుని యొక్క అనుమతితో రామ లక్ష్మణులను తనతో తీసుకుని వెళ్ళాడు. అంతే కదా. విశ్వామిత్రుడు ఏం చేసినాడు? యాగ సంరక్షణ కోసం అనేసి యాగ సంరక్షణ కోసం అనేసి విశ్వామిత్రుడు దశరథ మహారాజు యొక్క ఆజ్ఞతోని అతని యొక్క అనుమతితోని ఏం చేసినాడు? రామలక్ష్మణులను తన వెంట పెట్టుకుని వెళ్ళాడు.
అర్థమైందా? తర్వాత విశ్వామిత్రుడు ఏం చేసినాడు? రామలక్ష్మణులకు ధనుర్విద్యలను నేర్పాడు. ధనుర్విద్యలను విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు నేర్పాడు. తర్వాత ఏం చేసినాడు? వారి యొక్క ఉత్సాహాన్ని గమనించి విశ్వామిత్రుడు బల అతిబల అనే విద్యలను కూడా ఉపదేశించాడు. అంటే గురువు దగ్గర చాలా పాండిత్యం అనేది ఉంటుంది. అది విద్యార్థుల యొక్క ఆసక్తిని బట్టి వాళ్ళు నేర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా రామలక్ష్మణులుని విశ్వామిత్రుడు ఎందుకు తీసుకుని వెళ్ళాడు? యాగ సంరక్షణార్థం అని తీసుకెళ్ళాడు. తీసుకుపోయి దాంతోపాటు ధనుర్విద్యలను కూడా నేర్పించడము జరిగింది. ధనుర్విద్యలను ఒకటి నేర్పించాడా? వాళ్ళు ఉన్నటువంటి ఆసక్తిని గమనించి బల అతిబల యొక్క విద్యలను కూడా ఉపదేశించాడు. ఇంతకీ బల అతిబల విద్యల వల్ల ఉపయోగం ఏమి అంటే, వీటి ప్రభావం వల్ల అలసట, ఆకలి దప్పులు అనేటువంటివి ఉండవు. బల అతిబల విద్యలు ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళకి అలసట అనేది ఉండదు, ఆకలి దప్పులు అనేటువంటివి ఉండవు. అంతేకాక ఈ విద్యల వల్ల రూపకాంతులు తగ్గవు. అంటే ఎప్పుడు కూడా యవ్వనంగా బాగా అట్లనే కాంతివంతంగా కనిపిస్తూ ఉంటారనమాట. అంటే రూపకాంతులు అనేటువంటివి ముఖంలో తగ్గవన్నమాట. నిద్రలో ఉన్నప్పటికీ, ఏ మరుపాటుతో ఉన్నప్పటికీ రాక్షసులు ఏమీ చేయలేరు. ఈ బల అతిబల విద్యల్ని ఎవరైతే నేర్చుకుంటారో వారు నిద్రలో ఉన్నా ఏ మరపాటుతో ఉన్నా రాక్షసులు ఏమీ చేయలేరు అన్నమాట వాళ్ళని. ముల్లోకాలలో ఎదురొడ్డి నిలిచేవారు ఉండరు. అంటే ఎవరైతే ఈ యొక్క బల అతిబల విద్యలు నేర్చుకుంటారో వారికి ముల్లోకాలలో కూడా వాళ్ళకి ఎదురు నిలిచి ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. రాముడు గురుసేవలో నిమగ్నుడయ్యాడు. రాముడు గురువు యొక్క సేవలో నిమగ్నుడయ్యాడు. విశ్వామిత్రుని యొక్క పాదాలను ఒత్తాడు, సేవలు చేశాడు. గురు సేవ విశేష ఫలితాన్ని ఇస్తుంది. అంతే కదా, గురువుకి ఎవరైతే బాగా సేవ చేస్తారో వారికి విశేష ఫలితం అనేది ఇస్తుందన్నమాట. కాబట్టి విశ్వ గురు శ్రీరాముడు గురువు యొక్క సేవలో నిమగ్నుడైపోయినాడు. అతని పాదాలను ఒత్తాడు, అతని సేవల్ని చేశాడు. కాబట్టి గురుసేవ వలన విశేష ఫలితాల్ని పొందాడు. గురువు మాట వింటూ గురువుతో ప్రయాణం చేస్తూ రామలక్ష్మణులు సరయూ గంగా నదుల యొక్క సంగమ ప్రదేశాన్ని చేరుకున్నారు. గురువు యొక్క మాటను వింటూ ఈ యొక్క రాముడు లక్ష్మణుడు సరయూ గంగా నదుల యొక్క సరయు గంగా నదుల యొక్క సంగమ ప్రదేశాన్ని చేరుకున్నారు. గురువు విశ్వామిత్రుడు ద్వారా అక్కడి విశేషాలను కూడా తెలుసుకున్నారు.
అక్కడ విశేషాలను కూడా తెలుసుకున్నారు. రామ లక్ష్మణులు వెళ్ళిన అసలు పని విశ్వామిత్రుడి యాగాన్ని రక్షించడం, అంతే కదా. రామలక్ష్మణులు వెళ్ళిన అసలు పని ఏమి? విశ్వామిత్రుని యొక్క యాగాన్ని రక్షించడము. కానీ గొప్ప జ్ఞాని అయిన విశ్వామిత్రుడితో ప్రయాణం చేయడం వల్ల గొప్ప జ్ఞానాన్ని పొందారు, ఎంతో జ్ఞానాన్ని పొందారు. చూసారా, యాగ సంరక్షణ కోసం పోయి విశ్వామిత్రుని ద్వారా ఎంతో జ్ఞానాన్ని పొందారు. గురువు చెప్పే విషయాలను శ్రద్ధగా వినడం వల్ల, గురువుకు సేవ చేయడం వల్ల, ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండడం వల్ల బల అతిబల విద్యలు నేర్చుకోగలిగారు. అంటే విద్యార్థి అనే అనగానే ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? అప్రమత్తంగా ఉండాలి. తర్వాత శ్రద్ధగా ఉండాలి, శ్రద్ధగా వినాలి. గురువు చెప్పే విషయాన్ని ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. అంతేకాదు గురువుకు సేవ చేస్తూ ఉండాలి. అలా ఎవరైతే ఉంటారో, ఇలా రామలక్ష్మణులు అలా ఉన్నారు కాబట్టి బల అతిబల విద్యలను నేర్చుకోగలిగారు. అంతే కదా. యాగ సంరక్షణ కోసం పోయి వీళ్ళ యొక్క ప్రవర్తన, వీళ్ళ యొక్క తీరు నచ్చి విశ్వామిత్రుడు ఏం చేసినాడు? బల అతిబల విద్యలను కూడా నేర్పించినాడు అనమాట. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండడం అనేది ఉత్తమ విద్యార్థి యొక్క లక్షణము. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండడం అనేది ఉత్తమ విద్యార్థి యొక్క లక్షణం. ఇలా రామ లక్ష్మణులు ఉత్తమ విద్యార్థులుగా నిరూపించుకున్నారు. విశ్వామిత్రుడు ఉత్తమ గురువుగా నిరూపించుకున్నాడు. ఇలా అన్నమాట. అంటే ఇక్కడ ఉత్తమ గురువులు ఎవరంటే విశ్వామిత్రుడు, ఉత్తమ విద్యార్థులు ఎవరంటే రామలక్ష్మణులు కదా. మరొకసారి ఏం లేదు, రామాయణం ఆధారంగా విశ్వామిత్రుడు ఉత్తమ గురువు అని ఎలా చెప్పగలరు అని అడిగిన, ఉత్తమ విద్యార్థుల యొక్క లక్షణాలు ఏమిటి అని అడిగినా మీరు ఒకటే జవాబు అనేది రాయాల్సి ఉంటుంది. మరి ఎలా రాయాలంటే, విద్యార్థి అనేవాడు ఎప్పుడూ కూడా కొత్త విషయాలను నేర్చుకోవాలన్నటువంటి ఆసక్తిని చూపాలి, అందుకు సిద్ధంగా ఉండాలి. ఇలా ఆసక్తి చూపే విద్యార్థులంటే ఉపాధ్యాయులకు అభిమానం అనేది ఉంటుంది. ఇలాంటి ఉత్తమ విద్యార్థులకు జ్ఞానాన్ని అందించడంలో గురువులు ఆసక్తిని చూపుతారు. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసినటువంటి ప్రధాన లక్షణం ఏమంటే ఏకాగ్రత, గురుభక్తి. గురువు పట్ల భక్తి విశ్వాసాలతో మెలుగుతూ గురువును దైవంగా భావించాలి. శిష్యుల యొక్క శక్తి సామర్థ్యాలను అంచనా వేసి వారికి తన వద్ద ఉన్నటువంటి విద్యనంతా నేర్పి సరైన దారిలో పెట్టడము ఉత్తమ గురువు యొక్క లక్షణము. విశ్వామిత్రుడు యాగ సంరక్షణ కోసం విశ్వామిత్రుడు యాగ సంరక్షణ కోసం దశరథ మహారాజు యొక్క అనుమతితో రామలక్ష్మణులను తనతో తీసుకుని వెళ్ళాడు.
విశ్వామిత్రుడు ధనుర్విద్యలను రామలక్ష్మణులకు నేర్పించాడు. వారి యొక్క ఉత్సాహాన్ని గమనించి విశ్వామిత్రుడు ధనుర్విద్యలతో పాటు బల అతిబల అనే విద్యలను కూడా ఉపదేశించాడు. వీటి ప్రభావం వల్ల అలసట, ఆకలి దప్పులు అనేటువంటివి ఉండవు. ఈ విద్యల వల్ల రూపకాంతులు అనేటువంటివి తగ్గవు. నిద్రలో ఉన్నప్పటికీ ఏమరపాటుతో ఉన్న రాక్షసులు ఏమీ చేయలేరు. ముల్లోకాలలో వారిని ఎదురొడ్డి నిలిచేవారు ఉండరు. రాముడు గురుసేవలో నిమగ్నుడయ్యాడు. విశ్వామిత్రుని యొక్క పాదాలని ఒత్తాడు, సేవలు చేశాడు. గురుసేవ విశేష ఫలితాన్ని ఇస్తుంది. గురువు మాట వింటూ గురువుతో ప్రయాణం చేస్తూ రామలక్ష్మణులు సరయూ గంగా నదుల యొక్క సంగమ ప్రదేశాన్ని చేరుకున్నారు. గురువు విశ్వామిత్రుడి ద్వారా అక్కడి విశేషాలను తెలుసుకున్నారు. రామలక్ష్మణులు వెళ్ళినటువంటి అసలు పని విశ్వామిత్రుని యొక్క యాగ సంరక్షణార్థం. కానీ ఆ యొక్క కానీ గొప్ప జ్ఞాని అయినటువంటి విశ్వామిత్రునితో ప్రయాణం చేయడం వల్ల గొప్ప జ్ఞానాన్ని పొందారు, ఎంతో జ్ఞానాన్ని పొందారు. గురువు చెప్పేటటువంటి ఈ విషయాలను శ్రద్ధగా వినడం వల్ల, గురువుకు సేవ చేయడం వల్ల, ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండడం వల్ల బల అతిబల విద్యలను నేర్చుకోగలిగారు. అంటే ఎల్ ఉపాధ్యాయుడు అనే విద్యార్థి అనేవాడు ఎల్లప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇది విద్యార్థి యొక్క లక్షణము. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండడము అనేది ఉత్తమ విద్యార్థి యొక్క లక్షణము. ఇలా రామలక్ష్మణులు ఉత్తమ విద్యార్థులుగా నిరూపించుకున్నారు. విశ్వామిత్రుడు ఉత్తమ గురువుగా నిరూపించుకున్నాడు అని రాయండి.